సిరాజ్ బౌలింగ్ రారాజ్, నేర్చుకోవడానికి రాలే, నేర్పించడానికి వచ్చాం. ఇది ఈ సిరీస్ యాడ్లో రోహిత్ డైలాగ్. అందుకు తగినట్లుగానే ఇంగ్లాండ్ కు టీమిండియా నేర్పించిందా? గెలిచే మ్యాచ్ ని ఓడేలా చేసిందా? నాలుగు వికెట్లు చేతిలో ఉండి ముప్పై ఐదు పరుగులు కూడా కొట్టనివ్వకుండా చేయడంలో కీలక పాత్ర ఎవరిది? ఇంగ్లాండ్ ఫ్యాన్స్ కూడా మెచ్చుకునేంత గొప్ప క్రికెట్ ఎవరి ద్వారా సాధ్యమైంది? ఇప్పుడు చూద్దాం. సిరాజ్ మియా క్యా కమాల్ కియా అన్న పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు పరిశీలిద్దాం. అది అసలే క్రికెట్ పురిటిగడ్డ ఇంగ్లాండ్. ఆపై టూ వన్ సిరీస్ తో వెనుకబడి ఉంది టీమిండియా. ఇది కూడా కోల్పోతే అండర్సన్ టెండూల్కర్ సిరీస్ సమర్పయామి. దానికి తోడు బుమ్రా కూడా లేడు. మూడు వందల డెబ్బై నాలుగు పరుగుల లక్ష్యం సొంత గడ్డపై ఏ జట్టు కన్నా ఏమంత కష్టతరం కాదు. ఇదే సిరీస్లో ఈ మ్యాజిక్ చేసి చూపించింది ఇంగ్లాండ్ జట్టు. ఇదిలా ఉంటే ఐదో టెస్ట్ ఐదో రోజు ఆటలో కొట్టాల్సింది ముప్పై ఐదు పరుగులు. ఇంగ్లాండ్ చేతిలో నాలుగు వికెట్లున్నాయి. ఏమంత మాత్రం మన వైపు ఆట లేదనే కమెంట్ వినిపించింది సర్వత్రా. కొందరైతే టీవీ సెట్లను ఆఫ్ చేసేశారు. కానీ ట్వంటీ ట్వంటీ మ్యాచ్ లాంటి మజా ఇచ్చింది మరెవరో కాదు, సిరాజ్ మియా. మూడు వందల డెబ్బై నాలుగు పరుగుల టార్గెట్ చేజ్లో హ్యారీ బ్రూక్ నూట పదకొండు పరుగులతో, జో రూట్ నూట ఐదు పరుగులతో శతకాలు బాది ఇంగ్లాండ్ జట్టు ఒక దశలో మూడు వందల ఒకటికి మూడు వికెట్లతో అత్యంత పటిష్ట స్థితిలో ఉంది. అయినా సరే భారత్ బౌలర్లు ఎంత మాత్రం నిరాశపడలేదు. ఒక్కో వికెట్ పడగొడుతూ ఇంగ్లాండ్ జట్టును ఒత్తిడిలోకి నెట్టారు. ఇక ఆఖరి రోజు మరింత విజృంభించి ఇంగ్లాండ్ చేతి నుంచి మ్యాచ్ ని అమాంతం లాగేసుకున్నారు. ఫలితం ఇంగ్లాండ్ గడ్డపై భారత్ జట్టు మరపురాని విజయం అందుకుందని అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీని టూ టూతో సిరీస్ సమం చేసిందంటే భారత్ జట్టు బౌలర్లది కీలక పాత్ర. కాగా అందున చివరి టెస్టు చివరి ఓవర్లలో ఈ ఘనత సిరాజ్ పేరిట అత్యంత ఘనంగా లిఖించబడింది. ఓవర్ నైట్ స్కోర్ మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులకు ఆరు వికెట్లతో డే ఫైవ్ గేమ్ స్టార్ట్ చేసిన ఇంగ్లాండ్ మూడు వందల అరవై ఏడు పరుగులకు ఆల్అవుట్ అవుతుందని ఎవరూ ఊహించలేదు. ఆట ప్రారంభంలో జెమీ ఓవర్టన్ రెండు ఫోర్లు బాదడంతో మొత్తం అయిపోయిందనుకున్నారు. అయితే సిరాజ్ వరుస ఓవర్లలో జెమీ స్మిత్, ఓవర్టన్ పెవిలియన్ కి పంపి ఇంగ్లాండ్ ను దారుణంగా దెబ్బతీశాడు. కాసేపటికి జోష్ టంగ్ ని ప్రసిద్ధ క్లీన్ బౌల్డ్ చేసి సిరాజ్ కి తోడ్పాటునందించాడు. అప్పటికి ఇంగ్లాండ్ స్కోరు మూడు వందల యాభై ఏడు పరుగులకు తొమ్మిది వికెట్లు. గాయపడ్డ క్రిస్ వోక్స్ భుజానికి పట్టితోనే వచ్చాడు. అయితే వోక్స్ ఒక్క బాల్ ని కూడా ఫేస్ చేయలేదు. అట్కిన్సన్ సిక్స్ కొట్టడంతో మ్యాచ్ మరింత ఉత్కంఠంగా మారింది. తిరిగి బంతి చేతికందుకున్న సిరాజ్ అట్కిన్సన్ ని క్లీన్ బౌల్డ్ చేసి టీమిండియాకి మరపురాని విజయం సాధించి పెట్టాడు. ఇటు ఐదు వికెట్లు పూర్తి చేసుకోవడంతో పాటు ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ కి ఎండ్ కార్డు వేశాడు. దీంతో సిరాజ్ అద్భుత ప్రదర్శనకు స్టాండింగ్ ఓవేషన్ లభించింది. మ్యాచ్ తర్వాత మాట్లాడిన మొహమ్మద్ సిరాజ్ కీలకమైన ప్రదేశాల్లో బంతులు వేసి ఇంగ్లాండు బ్యాటర్లకు ఇబ్బంది పెట్టే విధంగానే లక్ష్యంగా పెట్టుకొని తాను బౌలింగ్ చేసినట్లుగా చెప్పాడు. అంతేకాదు, వికెట్లు పడతాయా, పరుగులు చేస్తారా వంటి విషయాలు అస్సలు పట్టించుకోలేదన్నాడు. బౌండరీ దగ్గర హ్యారీ బ్రూక్ క్యాచ్ అందుకున్న తర్వాత తాను లైన్ తాకుతానని అనుకోలేదని చెప్పుకొచ్చాడు. మ్యాచ్ కి టర్నింగ్ పాయింటే అదనంటాడు సిరాజ్. ఆ తర్వాత బ్రూక్ అమాంతం జోరు పెంచాడని, టీ ట్వంటీ ఆడినట్టు ఆడాడని, దీంతో తామంతా వెనుకబడ్డామని అన్నాడు సిరాజ్. అయితే ఏ దశలోనైనా గెలుస్తామన్న నమ్మకం తనకుండేదని, అదే జరిగిందన్నాడు సిరాజ్. ఇందుకు ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పాలంటాడు మొహమ్మద్ సిరాజ్. మామూలుగా అయితే ఇది కేవలం సిరీస్ సమం మాత్రమే, కానీ అలాగేం అనుకోవట్లేదు టీమిండియా ఫ్యాన్స్ కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. ఇన్నాళ్ల పాటు తమకు టెస్ట్ మ్యాచ్లంటే మజా అనిపించేది కాదని, ఈ మ్యాచ్ చూశాక టీ ట్వంటీ కూడా ఎందుకు పనికిరాదని, అందుకు కారణమైన మొహమ్మద్ సిరాజ్ కి తాము పర్మనెంట్ ఫ్యాన్స్ అయిపోయామని అంటున్నారు. ఇటు భారత్ జట్టుతో పాటు హైదరాబాద్ క్రికెట్ పరువు కూడా నిలబెడుతున్న ఘనత సాధించాడు మహమ్మద్ సిరాజుద్దీన్. హైదరాబాద్ క్రికెట్ పరువు అంతర్జాతీయ స్థాయిలో నిలుపుతున్నాడని చెప్పుకొస్తున్నారు. ఇందుకు సిరాజ్ కి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమంటున్నారు సగటు హైదరాబాద్ క్రికెట్ లవర్స్. సిరాజ్ లేకుంటే ఈ మాత్రం పరువు కూడా నిలిచేది కాదంటూ కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు. ఇటు పరువుతో పాటు అటు మా మనసు కూడా గెలుచుకున్నావు సిరాజ్ అంటూ పోస్టులు పెడుతున్నారు. కొందరైతే సిరాజ్ మియా క్యా కమాల్ కియా అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సిరాజ్ ఇంగ్లాండ్ సిరీస్ పర్ఫార్మెన్స్ అదుర్స్ అంటున్నారు పలువురు క్రికెటర్లు. వీరిలో ప్రత్యర్థి జట్టు కూడా ఉండటం విశేషం. సిరాజ్ పై జో రూట్ కమెంట్స్ ఏంటి? సిరాజ్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? తండ్రి ఆటో డ్రైవర్ కాగా ఎలాంటి క్రికెట్ కోచింగ్ లేకుండానే ఈ స్థాయికి ఎలా చేరాడు? ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ క్రికెట్ గా ఎలా నిలిచాడు? Let's check the background of Siraj once again. Siraj ఒక రియల్ వారియర్ అంటారు England star batsmen Joe Root. అంతేకాదు, అతడు ఒక క్యారెక్టర్ కలిగిన క్రికెటర్ గా కితాబునిచ్చాడు. సిరాజ్ వంటి క్రికెటర్ జట్టులో ఉండాలని ఎవరైనా కోరుకుంటారు అనన్నారు రూట్. కొన్నిసార్లు సిరాజ్ కి కోపం వచ్చినా అదేమంత ఎక్కువసేపు నిలవదని అంటాడు రూట్. అందుకే సిరీస్ లో అతడు టాప్ వికెట్ టేకర్ గా నిలిచినట్టు చెప్పుకొచ్చాడు. ఎప్పుడూ నవ్వుతూ ఉండే సిరాజ్ వికెట్ల కోసం తీవ్రంగా శ్రమిస్తాడని, యువ క్రికెటర్లకు స్ఫూర్తిగా నిలుస్తాడని కమెంట్ చేశాడు రూట్. అందులో భాగంగా రెండు వందల వికెట్ల క్లబ్ లో చేరడంతో పాటు ఈ సిరీస్ లో ఇరవై మూడు వికెట్లు తీసి టాప్ ప్లేస్ లో నిలిచాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జన్మించాడు మొహమ్మద్ సిరాజ్. రెండు వేల పదిహేడులో టీమిండియాకు సెలెక్ట్ అయ్యాడు. సొంత గడ్డ హైదరాబాద్ లో సిరాజ్ ఆడిన మ్యాచ్ ఏదని చూస్తే రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిది ఉప్పల్ స్టేడియంలో న్యూజిలాండ్ తో జరిగిన వన్డే. ఈ మ్యాచ్ లో సిరాజ్ నాలుగు వికెట్లు పడగొట్టాడు. రెండు వేల ఇరవై మూడులో కొలంబోలో జరిగిన ఏషియా కప్ ఫైనల్లో పదహారు బంతుల్లో ఐదు వికెట్లు తీసి చమిందా వాస్ రికార్డు సమం చేశాడు. వన్డేలో ఆరు వికెట్లు తీసిన జాయింట్ ఫాస్టెస్ట్ బౌలర్గా నిలిచాడు. కేవలం ఏడు ఓవర్లలో ఆరు వికెట్లు తీసి సత్తా చాటిన సిరాజ్ ఒక ఓవర్లో నాలుగు వికెట్లు తీసిన తొలి బౌలర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. వన్డే ఫార్మాట్లో నాలుగో అత్యుత్తమ ప్రదర్శన చేసిన ఫోర్త్ బౌలర్ ఆఫ్ ఇండియాగా నిలిచాడు. మొహమ్మద్ సిరాజ్ హైదరాబాద్ టోలీ చౌకీ నుంచి అంతర్జాతీయ క్రికెట్లోకి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడు. సిరాజ్ తండ్రి ఒక ఆటో డ్రైవర్. ఆర్థిక పరిస్థితులు సహకరించక సిరాజ్ కోచింగ్ కూడా నేర్చుకోలేదు. స్థానిక ఈద్గా గ్రౌండ్ లో అతడు బౌలింగ్ ప్రాక్టీస్ చేశాడు. మంచి స్వింగ్ పేస్ కలిగిన సిరాజ్ హెచ్సిఏ ఏ డివిజన్ మ్యాచ్ లో సత్తా చాటాడు. దీంతో అండర్ ట్వంటీ త్రీ జట్టుకు ఎంపికయ్యాడు. అక్కడి నుంచి వెనుదిరిగి చూడలేదు. అండర్ ట్వంటీ త్రీ జట్టు తరపు సత్తా చాటి హైదరాబాద్ రంజీకి సెలెక్ట్ అయిన సిరాజ్ కోచ్ భరత్ అరుణ్ దృష్టిలో పడ్డాడు. టీమిండియా బౌలింగ్ కోచ్గా ఉన్న భరత్ రెండు వేల పదహారులో రంజీ టీంకి ట్రైనర్ గా పనిచేశాడు. ఒక రకంగా సిరాజ్ ఎంపికలో భరత్ they key role. తొలి టీ ట్వంటీ తర్వాత ఆశీష్ నెహ్రా రిటైర్ అవుతున్న సమయంలో చివరి రెండు మ్యాచ్లలో ఉనద్గట్, బాసిల్లో ఒకరికి ఛాన్స్ లభిస్తుందని భావించారంతా. అనూహ్యంగా సిరాజ్ సెలెక్ట్ అయ్యారు. ఈ విషయంలో భరత్ ది కీలక పాత్రగా చెబుతారు సాటి క్రికెటర్లు. ఇక రెండు వేల పదహారు రంజీ ట్రోఫీలో సిరాజ్ ప్రదర్శన కారణంగా గ్రూప్ సిలో హైదరాబాద్ జట్టు ఏకంగా క్వార్టర్ ఫైనల్స్ కి చేరింది. గత రంజీ సీజన్ లో ముగ్గురు పేసర్లు కలిసి వంద వికెట్లు పడగొట్టగా అందులో సిరాజ్ వాటా నలభై ఒక్క వికెట్లు. దీంతో ఇరానీ ట్రోఫీలో పాల్గొనే రెస్ట్ ఆఫ్ ఇండియా జట్టుకు సెలెక్ట్ అయ్యాడు సిరాజ్. అందరి దృష్టిలో పడ్డ సిరాజ్ కు ఐపీఎల్ రూపంలో జాక్పాట్ తగిలింది. రెండు వేల పదిహేడులో జరిగిన వేలంలో సిరాజ్ ను S R H two point six crores కు కొనుగోలు చేసింది. కోచ్ కెప్టెన్ వివిఎస్ లక్ష్మణ్ డైరెక్షన్లలో ఐపీఎల్లో తాను ఆడిన ఆరు మ్యాచ్లలో పది వికెట్లు పడగొట్టాడు. గుజరాత్ లయన్స్ తో జరిగిన మ్యాచ్లో నాలుగు వికెట్లు తీసి మ్యాచ్ విన్నర్గా నిలిచాడు. ఐపీఎల్ తర్వాత ఇండియా ఏ జట్టుకు సెలెక్ట్ అయ్యాడు. కోచ్ రాహుల్ ద్రావిడ్ మరింత సానపెట్టాడు. సఫారీ పర్యటనలో సౌత్ ఆఫ్రికా ఏ జట్టుతో జరిగిన ఏకైక అనధికార టెస్టుల్లో ఐదు వికెట్లు తీశాడు. ఆపై ఆఫ్ఘాన్, న్యూజిలాండ్ ఏ జట్లతో జరిగిన మ్యాచ్లలో ఆకట్టుకున్నారు. దీనంతటికీ కారణం సిరాజ్ బౌలింగ్లో మంచి పేస్ ఉండడంతో పాటు సహజ సిద్ధ స్వింగ్ కలిగి ఉండడం. రెండు వేల ఇరవైలో భారత జట్టు ఆస్ట్రేలియా పర్యటన సందర్భంగా సిరాజ్ తన తొలి టెస్టు మ్యాచ్ ను ఆడాడు. బాక్సింగ్ డే మ్యాచ్ గా పిలువబడే ఆ మ్యాచ్ డిసెంబర్ ఇరవై ఆరున జరిగింది. ఈ మ్యాచ్ లో సిరాజ్ రెండు ఇన్నింగ్స్ లో కలిపి ఐదు వికెట్లు పడగొట్టాడు. ఈ మ్యాచ్ లో భారత జట్టు గెలవడం విశేషం. ఇప్పుడు టీమిండియా మ్యాచ్ విన్నింగ్ బౌలర్లలో సిరాజ్ మొహమ్మద్ ఒకడు. ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ గా ప్రస్థానం మొదలుపెట్టి గ్రౌండ్ ప్రైడ్ ఆఫ్ టీమిండియాగా అంతర్జాతీయ స్థాయిలో పలువురి ప్రశంసలు అందుకుంటున్నాడు Mohammed Siraj. T twenty World Cup విజయం తర్వాత హైదరాబాదీ అయిన సిరాజ్ ను సన్మానించారు సీఎం రేవంత్. మొహమ్మద్ సిరాజ్ క్రీడా సేవలను గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి సత్కరించాలని భావించింది. ఇంటి స్థలం సైతం కేటాయించింది.
ప్రస్తుతం పోలీస్ డిపార్ట్మెంట్లో సిరాజ్ డిఎస్పీగా ఉన్నారు. అంతేకాదు, ఇచ్చిన మాట ప్రకారం జూబ్లీ హిల్స్ లో ఆరు వందల గజాల స్థలం సైతం కేటాయించింది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ.